నంద్యాల పట్టణంలోనే ప్రజలు వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు బారిన పడకుండా మున్సిపల్ అధికారులు చూడాలని ఈ రోజు సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ అధ్యక్షతన ధర్నా నిర్వహించి మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ అంకిరెడ్డికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగానాయుడు, సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగానాయుడు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని 42 వార్డులలో వీధి కుక్కలు గుంపులు గుంపులుగా తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ పిల్లలను, వృద్ధులను విచక్షణ రహితంగా కరుస్తున్న నిమ్మకు నీరెత్తినట్లు మున్సిపల్ అధికారులు వ్యవహరిస్తున్నారు. గతంలో అనేక మంది వీధి కుక్కల బారిన, పిచ్చి కుక్కల బారిన పడి హాస్పిటల్ పాలైన వారు డంప్ యార్డ్ దగ్గర కుక్కల వృద్ధ నియంత్రణ కేంద్రాన్ని మున్సిపల్ అధికారులు 1 కోటి రూపాయలతో ప్రజాధనాన్ని ఖర్చు చేసినారు. కానీ అది ఇప్పుడు నిరుపయోగంగా పడి ఉంది. ఈ సమస్యలపై ధర్నా నిర్వహించి మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ అంకిరెడ్డికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి వీధి కుక్కలను కట్టడి చేయలేని మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి సిపిఐ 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 భారత కమ్యూనిస్ట్ పార్టీ.
నశించాలి. నశించాలి. జిందాబాద్. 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 కాపాడండి నంద్యాల పట్టణంలో కుక్కల నుండి ప్రజలను కాపాడండి. నంద్యాల పట్టణంలో కుక్కల నుండి ప్రజలను కాపాడండి. నంద్యాల పట్టణంలో కుక్కల నుండి ప్రజలను కాపాడలేని మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రజలను కాపాడలేని మున్సిపల్ అధికారి నిర్లక్ష్య వైఖరి నశించాలి. నంద్యాల పట్టణ ప్రజలను కాపాడలేని మున్సిపల్ అధికారి నిర్లక్ష్య వైఖరి.
ఇప్పుడు ఏమన్నా మనము ఏఆర్వీ ఏబీసీ స్టార్ట్ చేసింటాం కదా.
పట్టణ సమితిగా ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ పట్టించుకోని పక్షంలోనే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నంద్యాల పట్టణ సమితి ఆధ్వర్యంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని పూనుకుంటా ఉన్నాం. ఈ ఆందోళన ఈ నంద్యాలలో యానిమల్ లవర్స్ అని చెప్పేసి దాన్ని ఎవరైతే రక్షణ కల్పించాలో వాళ్ళందరూ కూడా మేము వాళ్ళని కూడా కోరుతా ఉన్నాం. మా ఉద్దేశం కూడా దాన్ని చంపాలనేటువంటి ఉద్దేశం కాదు. ఈరోజు ప్రజలకు కొంతమంది వాటి పెంపుడు జంతువులు సాక్కుంటా ఉన్నారు, వాళ్ళని పెంచుకుంటా ఉన్నారు, వాళ్ళకు అపాయం లేదు కాబట్టి పెంచుకుంటా ఉన్నారు. ఈరోజు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ప్రజలపైన విచక్షణ రహితంగా కొరికి దాడి చేసి గాయపరిచి మరణించేటటువంటి చిన్న పిల్లలని మరణించేంత వరకు కొరుకుతా ఉన్నాయి కాబట్టి దాని నుంచి ప్రజలను రక్షణ కల్పించమని ఈరోజు సిపిఐగా మేము కోరుతా ఉన్నాం.
పట్టణంలో వాస్తవంగా వీధిలో కుక్కలు ప్రతి వార్డులో కూడా కుక్కల గుంపులు ఎక్కువగా ఉన్నాయి. సమస్య అయితే తీవ్రంగా ఉన్నది. మనకు రీసెంట్ కూడా ఒక 2-3 ప్రమాదాలు కూడా జరగడం జరిగింది. దాదాపు ఒకే రోజు ఒక 15 మందికి, ఒకరిద్దరికి అట్లా రోజు ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను మనకు ఏదైతే దీని ప్రకారం ఏఆర్వి ఏబి మనం చేయాల్సినది ఏబిసి ఏఆర్వి కాబట్టి దాని ప్రకారం మనం రేపు ఎల్లుండిలో డాక్టర్ వస్తా అన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది ఖచ్చితంగా ఈ వారం 10 రోజుల్లో మేము కూడా ఖచ్చితంగా ఏఆర్వి ఏబిసి అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మనకు రోజు ఫిర్యాదులు, మన సిపిఎం ఈరోజు ధర్నా చేసినారనేది కాకుండా ప్రజల నుంచి కూడా వినతులు మనకు బాగా వస్తున్నాయి. అదైతే వాస్తవము. కాబట్టి ఖచ్చితంగా ఈ వారం 10 రోజుల్లో మేము ఖచ్చితంగా దాన్ని ఏఆర్వి ఏబిసి అనేది స్టార్ట్ చేసి ఖచ్చితంగా నంద్యాల పట్టణంలో కుక్కల యొక్క తీవ్రత అనేది తగ్గించడానికి కృషి చేస్తామని కోరుకుంటున్నాం.